Janasena party party office దగ్గర జనవాణి జరుగుతూ ఉంటది.
హ్మ్.
ఎందుకంటే ప్రజలు అన్ని నియోజకవర్గాలు, ఇప్పుడు deputy cm అనో లేకపోతే ఆయన శాఖలకు సంబంధించి వాటి మీద కాదు, ప్రజా సమస్యలు ప్రతి ఒక్క దాని మీద కూడా అక్కడ నుండి వివరణ వెళ్తా ఉంటది.
హ్మ్.
ప్రజలకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, తక్షణమే పనిచేయాలి.
హ్మ్.
అక్కడ నుండి ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు, అక్కడ చైర్మన్లు, అలాంటి వాళ్ళు జనవాణిలో ఉంటారు.
హ్మ్.
ఉండి ప్రజా సమస్యలు ఏ వచ్చినా సరే వెంటనే చేస్తారు. మరి ఇంకా అలాంటప్పుడు విమర్శలు ఎలా వస్తాయండి?
హ్మ్. హ్మ్.
విమర్శలు చేస్తున్నారంటే ఏదో వైసీపీ కార్యకర్తలు బురద జల్లే ప్రయత్నం తప్ప కూటమిలో ప్రజలు చాలా, అసలు ప్రతిపక్షం లేదండి.
ప్రతిపక్షాలే ఉంటారు. ఇంకెవరు ఉంటారు? ప్రతిపక్షాలే ఉంటారు.
ప్రతిపక్ష అధికార పక్షం అన్ని మేమే, అక్కడ ప్రతిపక్షం కూడా లేదు అసలు, zero.
ఆ! అన్ని మీరే అంటారా? అంటే why YCP లేదంటారా?
వైసీపీ లేదు.
హ్మ్.
ప్రతిపక్షం హోదా ఎక్కడుందండి వాళ్ళకి?
ఆ!
ప్రతిపక్ష హోదా లేదు కదా.
లేదంటారా?
అంతకు ముందేమో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
నేను ముఖ్యమంత్రిని అయితేనే అసెంబ్లీలో ఉంటాను, లేకపోతే ఉండను అని చెప్పి రోడ్డు రోడ్డు పట్టుకుని ముద్దుల యాత్ర చేసుకుంటూ తిరిగారు.
హ్మ్.
మరి ఇవాళ కూడా కూటమి వచ్చింది, ఆయన నమ్మి కొంతమంది గెలిచిన వాళ్ళు ఉన్నారు, ఆయన నమ్మి ఓట్లేసిన ప్రజలు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళకి న్యాయం చేయకుండా ఇప్పుడు కూడా అదే తప్పు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అసెంబ్లీకి రాకుండా నేను లోపలే కూర్చుంటాను, తాడేపల్లి ప్యాలెస్లోనే బయటికి రాను, లేదంటే వెళ్ళిపోయి ఎక్కడో ఉంటా, లోటస్ పాండ్లో ఉంటాను అని చెప్తున్నారు.
హ్మ్. మొన్న అంబటి రాంబాబు గారు కూడా ఒకటి రాంబాబు అయితే కామెంట్ చేయడం కూడా జరిగింది. జగనన్నతో ఆట పులితో వేట పెట్టుకోవద్దు అని చెప్పేసి ఒక వార్నింగ్ కూడా ఇస్తున్నాడు. pawan kalyan అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారితో పెట్టుకుంటున్నాడు. అంటే ఇప్పుడు కామ్గా ఉన్నాం కదా, అంటే సైలెంట్ గా ఉన్నాం కదా అని చెప్పేసి నీకు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నావు, ఒక్కసారి విజృంభించామంటే ఆ తాకిడికి నువ్వు తట్టుకోలేవు అని చెప్పేసి కొన్ని వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. దీనికి ఏం చెప్తారు?
ఆయన వార్నింగ్లు ఇవ్వడం ఏం లేదండి, మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు.
ఆ!
pawan kalyan గారే చెప్పారు కదా, ఫ్యాక్షన్ ఫ్యాక్షనిస్టులకి కనుక మీరు పట్టం కడితే ఎలా ఉంటది చూస్తారు అని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు బహిరంగ సభలలో చెప్పారు.
హ్మ్. హ్మ్.
అయినా కూడా ప్రజలు నమ్మి అతనికి ఓట్లు వేశారు.
హ్మ్.
ఇది తండ్రి మీద ప్రేమ కావచ్చు, ఏదన్నా కానీ ఒక ఆడపిల్ల రోడ్డు మీదకి వచ్చి ప్రచారం చేసి వాళ్ళ సింపతి తోటి అన్నా పడవచ్చు.
హ్మ్.
ఆయన ముఖ్యమంత్రి అయ్యారు.
హ్మ్. హ్మ్.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఏం చేశారండి?
హ్మ్.
ఏదన్నా ఏదన్నా చేశారా?
హ్మ్.
చేయకపోక ఫ్యాక్షనిజాన్ని పరిచయం చేశారు ప్రతి గ్రామానికి కూడా.
హ్మ్.
pawan kalyan గారు ఏదైతే చెప్పారో రాయలసీమ ఫ్యాక్షనిజం మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం వ్యాపిస్తుంది అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
దాన్ని నిజంగానే పరిచయం చేశాడు ఈయన.
హ్మ్.
మరి వాళ్ళు అంటే భయపెడుతున్నారు అనమాట. మళ్ళీ మేము మిమ్మల్ని ఏదో చేయబోతున్నాం అని చెప్పి భయపెడుతున్నారు.
మళ్ళీ భయపెడుతున్నా. హ్మ్.
భయపెడితే భయపడటానికి అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదండి, pawan kalyan.
హ్మ్. హ్మ్.
అక్కడ బోర్డర్లో సైనికులు ఏ రకంగా అయితే గుండె ధైర్యంతో నిలబడతారో అటువంటి వ్యక్తి.
హ్మ్. హ్మ్.
జన సైనికులు కూడా ప్రాణాలకు తెగించి నిలబడ్డాం మేము.
హ్మ్. హ్మ్.
సామాన్యమైన మహిళలం, మాకేమి వెనకాల రాజకీయ బ్యాక్గ్రౌండ్లు లేవు, కోట్ల రూపాయల ఆస్తులు లేవు, మీరు ఏదో లాక్కుంటారనో లేకపోతే భయపడటానికి, ప్రాణాలకు కూడా భయపడనటువంటి వ్యక్తులు pawan kalyan గారితో వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎవరిని భయపెడతారండి?
హ్మ్.
అవన్నీ వాళ్ళు భయపడేటువంటివి అన్నమాట.
హ్మ్.
మమ్మల్ని తీసుకెళ్లి ఏ జైళ్ళలో పెడతారో అనేటువంటి భయాన్ని మేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ ఆయన అటువంటి చేస్తున్న వ్యాఖ్యలే తప్ప ఏమీ లేదు. అంటే అందరినీ లైన్ లో తీసుకెళ్తున్నారు కదా, నన్ను తీసుకెళ్ళలేదు, నేను ఉన్నాను ముందని చెప్పి చెప్తున్నాడు ఆయన.
అంటే వాళ్ళు అంటున్నారు కూడా, మరి వైసీపీ నేతలు అయితే అంటున్నారు, ఎందుకంటే ఎలక్షన్స్ ముందు జరిగిన మాటలన్నీ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రతీకారం తీర్చుకుంటున్నారు, అందుకే అరెస్ట్ల పర్వం జరుగుతూ ఉంది, అంటే వాళ్ళ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఇవన్నీ చేస్తున్నారు అని అంటున్నారు.
ఈగో సాటిస్ఫాక్షన్ అంటేనండి వాళ్ళకి అలవాటు, అది కక్ష సాధింపు ధోరణి అనేది వాళ్ళకి అలవాటు. వాళ్ళకి తల్లి చెల్లి లేకపోతే చిన్నాన్న పెదనాన్న ఇలాంటి వైషమ్యాలు ఉండవు. శవరాజకీయాలకి పుట్టిల్లు వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఎక్కడైనా ఒక శవం లేచింది అంటే అక్కడికి వెళ్తారు. ఏమండి ఎలా చనిపోయారు, బాగా చనిపోయారు,
మురళీ నాయక్ ఇంటికి
ఎక్కడైనా సరే, ఒక మురళీ నాయక్ గారి ఇల్లే కాదండి, ఎక్కడ ఎవరైనా మనం విషాద సంఘటన జరిగినప్పుడు పరామర్శించే అంటే ఒక ఓదార్పు కావాలి ఆ కుటుంబానికి. ఒక అన్న వచ్చాడనో లేకపోతే ఆత్మీయులు వచ్చారన్నటువంటి భరోసా కలగాలి. అలా కాకుండా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ బాగా చనిపోయారా, బాగా దోపిడీకి గురయ్యారా ఇలా పలకరిస్తారు ఆయన. దానిలోనే మనం అక్కడ సంస్కారం ఏంటనేది అర్థం అవుతుంది. pawan kalyan గారు అధికారంలో లేనప్పుడు కూడా, ఇప్పుడు అధికారం వచ్చి ఉండొచ్చు, ఈ పది సంవత్సరాల్లో ఎప్పుడు అధికారం లేదు కదండి, కనీసం వార్డు మెంబర్ కూడా లేరు మాకు. మాకు గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యేని కూడా వాళ్ళే లాక్కున్నారు. అయినా కూడా ఎక్కడా తగ్గలేదు ఆయన, ప్రజాసేవలో తగ్గలేదు, ప్రతిపక్షాన్ని ప్రశ్నించడంలో తగ్గలేదు. ఇవాళ ప్రతిపక్ష హోదా అని మీరు అంటున్నారు, వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదు, బట్ ప్రశ్నించే హోదాలో వాళ్ళు ఉన్నారు. ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? వాళ్ళు ప్రశ్నించే అవకాశం లేకుండా కూటమి వాళ్ళ పరిపాలన చేస్తుంది. అలాంటప్పుడు ఇంకా వాళ్ళు విమర్శించడానికి ఏముంటదండి?
అది నిజమే కావచ్చు, కూటమి ప్రభుత్వం ఈ రోజున పరిపాలన చేస్తుంది అని చెప్పేసి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ముందు ముందుబడి చేస్తున్నారని మీరు చెప్తున్నారు, కరెక్టే. కాకపోతే ఈ కూటమి ప్రభుత్వం లేకపోయినుంటే మళ్ళీ జనసేన ఒక్క సీటు కూడా గెలిచేది కాదు, కూటమి అండతోనే గెలిచింది, ముఖ్యంగా కేంద్రం అండతో గెలిచింది అని చెప్పేసి కూడా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అందుకే ఆ గాంభీర్యాన్ని ఇప్పుడు చూపిస్తున్నారు అంటుంది జనసేన, చూపిస్తున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళు అంటున్నారు. దీనికి ఏం చెప్తారు?
నరేంద్ర మోడీ గారే స్వయంగా pawan kalyan గారిని పొగిడిన సందర్భాలు లక్షల మంది సాక్షిగా, కోట్ల మంది సాక్షిగా pawan kalyan గారికి మేము ఉన్నాము, మాకు pawan kalyan గారు ఉన్నారు, మేము pawan kalyan గారికి ఉన్నాం కాదు, మాకు అండగా pawan kalyan గారు ఉన్నారు అని మోదీ అంతటా ఆయనే చెప్పారు. అలాంటప్పుడు కూటమి ఒక కేంద్రం అండతోటి మేమేం చేస్తామండి? ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ ఎలా ఉంటది అనేది అందరికీ తెలుసు. బీజేపీని కూడా ఇవాళ కొన్ని స్థానాలు వచ్చి ఎమ్మెల్యేలుగా గెలిచారు అంటే అది జనసేన వల్ల. ఇవాళ మా మా సీట్లే మేము త్యాగం చేసాం, వాళ్ళకు కూడా మాకు రావాల్సిన సీట్లే మేము త్యాగం చేసాం. స్టిల్ అదే టైంలో మేము ఇండివిజువల్ గా పోటీ చేసినా కూడా యాభై స్థానాలు పైచిలుకు మేము గెలవచ్చు. కానీ ఏదన్నా కొంచెం బెసిగా అటు ఇటు అయితే మళ్ళీ ప్రజలు తినడానికి కూడా లేని పరిస్థితులు చూసారండి. ఒక భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, లేకపోతే కూలీలు కానివ్వండి, ఉద్యోగులు, టీచర్లు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు కదండి, అంగన్వాడీ కార్యకర్తలు, ఇట్లా ఎంతో మంది.
జీతాలు ఇవ్వక ఎంతోమంది, అలాంటి దుస్థితి మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. ఓన్లీ ప్రజా సంక్షేమమే. pawan kalyan గారి సంక్షేమం చూసుకోలేదు, చంద్రబాబు గారి సంక్షేమం, మోదీ గారి సంక్షేమం చూసుకోవాలా. కేవలం ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకొని జగనాసురుణ్ణి మట్టు పెట్టాలి అనేటువంటి ఆశయంతో, ఎందుకంటే ఇక్కడ కూడా ప్రజాక్షేమమే, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష సాధింపో లేకపోతే ఇంకోటి ఏం లేదు, ప్రజలు మళ్ళీ ఇబ్బంది పడకూడదు, ఆంధ్ర రాష్ట్రంలో ప్రశాంతంగా నిద్రపోవాలి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో ఎవరన్నా ప్రశాంతంగా ఉండగలిగారండి? ఏ మారుమూల నుండి ఏ గొడవ వస్తో తెలియదు, ఎటు నుండి ఏ బాడీ డోర్ డెలివరీ చేస్తారో తెలియదు, ఏ ఆడబిడ్డ మెడలోంచి బంగారం ఎత్తుకెళ్తారో తెలియదు, ఆడబిడ్డలను ఎత్తుకుపోయి అక్రమ రవాణా చేస్తారో తెలియదు. ఇలాంటి దుస్థితిలో మగ్గిపోయింది ఆంధ్ర రాష్ట్రం నిన్న మొన్నటి దాకా. మరి అట్లాంటప్పుడు వాళ్ళ ప్రశాంతమైన వాతావరణం ఉంటే కూటమిని స్వాగతిస్తానే ఉంటారుగా ప్రజలు.
అదైతే నిజమే, కానీ కొన్ని వ్యాఖ్యలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఏమని అంటే కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఏమని పెడుతున్నారంటే, ఇప్పుడు ఏపీ ప్రభుత్వము కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.